నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణం ప్రకాష్ నగర్ 9వ వార్డులో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు అవుట ధనలక్ష్మి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నూకల వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి రైతులకు ఆడపడుచులకు ఆనందాన్నిచ్చే పండుగని, ఇంటి ముందు రంగుల వల్లులతో ముగ్గులు అలంకరించుకొని సంతోషంతో జరుపుకునే పండుగని అన్నారు. ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో 7వ వార్డు కౌన్సిలర్ కొమ్మన నాగలక్ష్మి, 48వ ward councillor Pandiri Anitha, town Congress social media convener Pathuri Sarath తదితరులు పాల్గొన్నారు.
మనం వివిధ రకాలుగా చూస్తుంటాం, పేపర్లలో చూస్తుంటాం, అక్కడక్కడ చూసి ఈ మధ్యలో మనం వాట్సాప్లలో చూసుకొని కూడా ముగ్గులు నేర్చుకొని, ఎందుకంటే మన ఇంటి ముంగట ఎంత ఆనందంగా, ఎంత ఆహ్లాదకరంగా, ఎంత గొప్పగా ముగ్గుంటే మనకు ఇంట్లోకి వచ్చిపోవాలి కానీ మనకు కానీ మన ఇంట్లో ఉన్న పెద్దలకు కానీ మన పిల్లలకు అది ఎంతో ఉత్సాహభరితంగా ఉంటుంది. ఈ ఉత్సాహం ఎంతో అంటే ఈ యొక్క సంవత్సరం కాలం పాటు కొనసాగే విధంగా, అలాగే ఈ పండుగను మనకు రైతులకు ముఖ్యంగా ఇది పాడి పంటలు ఇంటికి వచ్చి చేసుకునేటప్పుడు పండగ కాబట్టి రైతులలో చాలా ఆనందదాయకమైన పండుగ. అందుకనే ఈ పండుగను ఎక్కువగా రైతుకు సంబంధించింది అయితే అంటే మన సంక్రాంతికి సంబంధించి ఎక్కువగా గంగిరెద్దులు, చెరుకు, అలాగే మనకు హరిదాస్ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ రంగులతో పాటు మనం వేసే రంగులు ఆహ్లాదంగా ఉండడమే కాకుండా వీటిని కూడా జడ్జీలు మ్యాక్సిమం చూస్తూ ఉంటారు. దీంట్లో కూడా చాలా మంది కూడా మన సంక్రాంతికి సంబంధించి చాలా ముగ్గులు వేసారు. ఆ సంక్రాంతికి సంబంధించినే కాదు, కొన్ని ముగ్గులు చాలా వాళ్ళ చేతి నైపుణ్యతను ఉపయోగించి చాలా గొప్పగా వేసారు. మీ అందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మీరు ఈ ముగ్గులని పోటీల్లో పాల్గొనేందుకు మొదటగా మీ అందరిని అభినందిస్తూ, ఇక్కడ పాల్గొన్న మహిళలందరూ కూడా విజేతలుగానే భావించాలని మీరందరికీ మరొకసారి విజేతలుగా నా మనస్ఫూర్తిగా మీ అందరిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
మురికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా, మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి.
పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి.
ఒకటండి, నేను కోరుకునేది ఏంటంటే ఈ రోజునలా పిల్లలు ఈ రోజు పండగ అనగానే ముగ్గులేస్తున్నాం, కానీ ఎప్పుడు కూడా మన ఇంటి ముందలా కూడా ఏముంది కానీ ఒక గీత గీసి వెళ్ళిపోతున్నాం. ఇన్ని రోజులు అప్పుడు మా జనరేషనే లాస్ట్ ఏమో అనిపిస్తుంది నాకు. నా అప్పుడు నా పెళ్ళైన కొత్తలో నేనేం చేసేదంటే ఎప్పుడు ఈనాడు పేపర్ వస్తుందా, ఈ ధనుర్మాసం వస్తే ధనుర్మాసంలో ఈనాడు పేపర్లో ముగ్గులు ఇచ్చేది. ఆ ముగ్గులను చూసి రోజు ఒక పేపర్ వస్తుంటే ఆ ముగ్గు చూసి వేసుకునేదాన్ని. ఇప్పుడంటే సెల్లులు అవన్నీ వచ్చాయి, కానీ అప్పుడు ఈనాడు పేపర్లోనే వచ్చేది. కాకపోతే మీ పిల్లలకు కూడా ఇప్పుడు ఈ సెల్లులు ఇవి కాకుండా వాళ్ళకు కూడా మన సంప్రదాయాలు, కట్టుబాట్లు, అసలు సంక్రాంతి అంటే ఏంటి అనేది కూడా చెప్పాలి. ఈ రోజులలో మన పిల్లలకి ఎవరికి తెలియదు అసలు ఏంటి అనేది కూడా అది తెలియదు. కొద్దిగా అది చేయాలనేది నా తపన ఒకటి.
సెట్.